Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం పెయ్యలపాలెం గ్రామాన్ని అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కుమార్తె వైఎస్ఆర్సీపీ నేత నేహారెడ్డి అన్నారు. ఈ మేరకు శుక్రవారం తన తల్లి సునందారెడ్డి, స్థానిక సర్పంచ్ పెనాక అనూష, పార్టీ నేతలు పెనాక శ్రీనివాసులు రెడ్డి, పెనాక సుభాష్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి తన తండ్రి ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో మేనిఫెస్టోలోని ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు చేస్తామని అన్నారు. పెయ్యలపాలెం గ్రామం తన అత్తమామల ఊరని, తాను ఈ ఊరు కోడలనని, ఈ గ్రామాన్ని తమ కుటుంబానికి చెందిన అరబిందో కంపెనీ ద్వారా దత్తత తీసుకొని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే భాగంలో గ్రామంలోని వాటర్ ప్లాంట్, రోడ్డు, దేవాలయాల అభివృద్ధి, స్కూల్ నిర్వహణ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. గ్రామంలో ఇంటింటా ప్రచారం చేపట్టడం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ప్రతి గ్రామం అభివృద్ధి చెందేందుకు నెల్లూరు సర్వతోముఖాభివృద్ధికి ఎంపీగా తన తండ్రి విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని మే 13న జరగనున్న ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. రానున్న ఎన్నికలలో ప్రజలంతా వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ కోవూరులో పెయ్యలపాలెం గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. నాకు ఇక్కడ ప్రచారం చేయడం చాలా చాలా స్పెషల్. ఎందుకంటే నేను నెల్లూరు కూతుర్ని, అలాగే పెయ్యలపాలెం కోడల్ని కూడా. అండ్ అందరినీ చూస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ చూపించే ప్రేమాభిమానాలు it's very overwhelming. నాకు అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ, నాన్నగారికి సపోర్ట్ చేస్తూ, ఆయన ఎన్నో ప్లాన్స్ పెట్టుకొని ఉన్నారు నెల్లూరుని ఎలా అభివృద్ధి చేయాలనేది. ఈ గ్రామాన్ని కూడా మా మామగారు దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే రోడ్లు వేయడం కానీ, లైట్లు పెట్టించడం కానీ, ఏదైనా దేవాలయాలు కట్టించడము అన్నీ బాగా బాగా జరుగుతున్నాయి. నాన్నగారు కూడా చాలా హెల్ప్ చేస్తారు. ఎంతో అభివృద్ధి వస్తుంది మనకి. తప్పకుండా అందరూ విజయసాయి రెడ్డి గారికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇద్దరికీ ఓటేసి, ఫ్యాన్కే వేసి జగన్ గారిని మళ్ళీ గెలిపించాలి. మనం ఇలాగే సంతోషంగా అభివృద్ధి వైపు మనం కలిసి నడవాలి.
ఒక్క నిమిషం.
మీరు చెప్పండి.
చాలా సంతోషం.
మండలం పెయ్యలపాలెం గ్రామంలో ఉన్నాం. నెల్లూరు జిల్లాకి ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గం పోటీ చేస్తున్నారు. ప్రచారం సందర్భంగా ఎంపీ గారి అభ్యర్థి సతీమణి సునందమ్మ గారు మన గ్రామానికి ఇచ్చేశారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారి కుమార్తె, పెయ్యలపాలెం గ్రామస్తుల గ్రామ కాపురస్తులు పెనాక రాంప్రసాద్ రెడ్డి గారి కోడలు మరియు పెనాక గోపీనాథ్ రెడ్డి గారి కోడలు నేహారెడ్డి గారి సందర్భంగా వచ్చేసారు. గ్రామం చాలా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా సందర్శించడం జరిగింది. స్పందన చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తామని ఉండేటువంటి అందరూ కూడా ఆవేశం వ్యక్తం చేస్తున్నారు. జగనన్న మీద ప్రేమాభిప్రాయాలు చూపిస్తున్నారు. అంతేకాకుండా ఈ స్పందన, ఇది అరబిందో ఫార్మా విలేజ్ కాబట్టి స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా రాబో ఎన్నికల్లో ఎంపీ విజయసాయిరెడ్డి గారిని, నల్లపరెడ్డి ప్రసన్న కుమారుడిని, జగన్ని సీఎం చేయాలంటున్న ఉద్దేశంతో అందరం కంకణం కట్టుకున్నారు. ఈ సందర్భంగా పెనా గోపీనాథ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వీళ్ళందరూ అని వేరే వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. వీళ్ళందరూ కూడా మనకు అందుబాటులో ఉంటారు. ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకి ఒకసారి ఉద్యోగ మేళా పెడతామని చెప్పారు. విజయసాయిరెడ్డి గారు చెప్పారు. మేము కూడా మన ఊర్లో చాలామంది కూడా వేరే నెల్లూరులో చాలా ఏరియాలకి తిరగడం చూసింది. అక్కడంతా ప్రామిస్లు చేసినారు. అప్పుడంతా వాళ్ళకందరికీ ప్రమాణాలు చేసి చెప్పారు. అంటే మనకందరికీ కూడా అందుబాటులో ఉంటారని నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. మీకు ఏదున్నా కూడా విజయసాయిరెడ్డి గారికి మన ఊరు నుంచి 95% ఓటింగు, మన ఊర్లో 100కి 95 ఓట్లు ఆయనకి వేసి చూపించండి. మీకేం కావాలో నన్ను అడగండి, నేను నేహమ్మని అడిగి మీకు జరిగేట్టు చూస్తాను. ఆవిడే కాదు, మా అన్నయ్య గారు స్పెషల్గా మీకు చెప్పమన్నారు, సునీలమ్మ గారు కూడా చెప్పమన్నారు. మనకి ఎన్నో చేయాలన్నారు, మన గ్రామాన్ని ఇంకా ఎక్కడికో తీసుకెళ్లాలన్నారు. మీకు తెలుసు, మన ఊర్లో చాలామందికి ఉద్యోగాలు హైదరాబాద్లో కానీ, నాయుడుపేటలో కానీ, ఇంకా దగ్గర దగ్గర రామాయపట్నం పోర్టులో కానీ చాలామంది చేస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో చాలా చేస్తాం కూడా, నేహమ్మ గారి సహకారంతో అన్నీ చేస్తాం. కానీ మీరు 95% ఓట్లు విజయసాయిరెడ్డికి పోలేటట్టు చూడాలి, అది మన ధర్మం.
ఒక్క ఓటు మెజారిటీ తగ్గింది లేదు. ఎప్పుడు ఆయన ఓడినా గెలిచినా ఈ శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి కానీ వాళ్ళకి ఎప్పుడూ 100కి తక్కువ కనీసం లేకుండా ఎప్పుడూ మెజారిటీ మా గ్రామంలో చేస్తూ వస్తున్నారు. మా గ్రామం ఎంతో, మా గ్రామానికి అదేవిధంగా విజయసాయిరెడ్డి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ 3 ప్రాజెక్టులు మా చుట్టుపక్కల గ్రామాల్లో చేస్తే చుట్టుపక్కల పేదలకు, విద్యార్థులకు అందరికీ ఉపాధి కలుగుద్దని మేము చాలా ఆశపడుతున్నాం. ఆయన గెలుపు కోసం, వాళ్ళిద్దరి గెలుపు కోసం సాయశక్తుల మేము మా గ్రామస్తులు రాత్రి పగలు పనిచేసి ఎక్కువ మెజారిటీ తెచ్చేదానికి కృషి చేస్తాం. ఎంత డబ్బులు ఇచ్చినా ఎవరికి లొంగం బెదరం ఏమీ లేదు. గట్టిగా విజయసాయిరెడ్డి కృషికి, విజయసాయిరెడ్డి విజయానికి, ప్రసన్న కుమార్ విజయానికి కృషి చేస్తామని.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.